హాయ్ హలో తెలంగాణ ప్రజలకి గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు జనశక్తి దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం. తెలంగాణలో రుణమాఫీ చేయలేకపోతుంది. కర్ణాటకలో వినాయకుడిని జీపెక్కించారు. టుకుడే టుకుడే గ్యాంగ్ కాంగ్రెస్ ను నడిపిస్తుంది. మహారాష్ట్ర వార్దాలో మోడీ ఘాటు విమర్శలు. కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం, నిజాయితీ లేకపోవడమని ప్రధాని నరేంద్ర మోడీ ఘాటుగా విమర్శించారు. తెలంగాణలో రుణమాఫీ చేస్తామని ఆ పార్టీ హామీలు ఇచ్చి రైతుల నుంచి తప్పించుకొని తిరుగుతోంది అని మండిపడ్డారు నరేంద్ర మోడీ గారు. సో ఎక్కడైతే మరి కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో పార్టీలో ఉన్నటువంటి బలోపేతాన్ని కృషి చేసి ఈనాడు రైతాంగం ఓట్లతోనే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ స్థాపించింది అన్నదానికి దాంట్లో ఆసక్తి లేదు. హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు జనశక్తి దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు జనశక్తి దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం. తెలంగాణలో రుణమాఫీ చేయలేకపోతుంది. కర్ణాటకలో వినాయకుడిని జీపెక్కించారు. టుకుడే టుకుడే గ్యాంగ్ కాంగ్రెస్ ను నడిపిస్తుంది. మహారాష్ట్ర వార్దాలో మోడీ ఘాటు విమర్శలు. కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం, నిజాయితీ లేకపోవడమని ప్రధాని నరేంద్ర మోడీ ఘాటుగా విమర్శించారు. తెలంగాణలో రుణమాఫీ చేస్తామని ఆ పార్టీ హామీలు ఇచ్చి రైతుల నుంచి తప్పించుకొని తిరుగుతోందని మండిపడ్డారు. ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కారణం ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతుల ఓట్లు ఏకపక్షంగా పడ్డాయి. సో ఈనాడు రైతులు తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. రుణమాఫీని చాలా మటుకు ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అవ్వడము కాకపోవడము, రేషన్ కార్డు టెక్నికల్ ఇష్యూస్ వల్ల. సో ఇచ్చినటువంటి హామీలు అట్లనే ఉన్నాయి. సో రైతులను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. సో మీరు మీ పార్టీ విమర్శలు ఆ పార్టీ విమర్శలు కాదు, రైతులను ఏ విధంగా మనం మోటివేట్ చేయాలి, రైతులను ఏ విధంగా ఆదుకోవాలి, రైతులు చేసేటటువంటి వాడేటటువంటి ఫర్టిలైజర్ ఏ విధంగా క్వాలిటీ ఉంది, ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకునే విధంగా బీజేపీ పార్టీ అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, ఉన్నటువంటి భారతదేశంలో ఎక్కడున్నా కానీ విమర్శలకు దారి తీయకుండా ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలైనా సరే ఉన్నటువంటి రైతుల గురించి ఆలోచించాలి, రైతుల డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. సో కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీలు ఖచ్చితంగా నెరవేరి తీర్చాల్సిందే. లేకపోతే ప్రజలే రైతులే ఈనాడు మీకు బుద్ధి చెప్పేటటువంటి సమయం కూడా ఆసన్నమవుతుంది. సో స్థానికంగా ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. రుణమాఫీ కాలేదంటే ఖచ్చితంగా దాంట్లో మాత్రం ప్రజలు తిరగబడతారు. ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో కూడా ఈనాడు చైతన్యవంతమైనారు కాబట్టి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 2 టర్ములు కేసీఆర్ చేసినటువంటి ఆ పనులను ఈనాడు రైతులు తిరగబడ్డారు. ఉన్నటువంటి రుణమాఫీ చేయలేనటువంటి పరిస్థితి బీఆర్ఎస్ లో, అదేవిధంగా రైతాంగానికి సరైనటువంటి గిట్టుబాటు ధర పండించినటువంటి పంటకు అదేవిధంగా నష్టపరిహారం జరిగిందో అప్పుడు ఇయ్యలేనటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఈనాడు స్వస్తి పలికి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. సో ఈనాడు మీరు కూడా రైతులను అట్లే చూస్తే మీకు కూడా బుద్ధి చెప్పేటటువంటి సమయం కూడా వస్తుంది.
రాగల 3 రోజుల్లో తెలంగాణకు వర్షాలు, హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరిక. తెలంగాణలో రాగల 3 రోజులు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేసింది. శుక్రవారం ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్ సో ఇటువంటి ప్లేస్లలో మరి ఈ జిల్లాలలో వర్షాలు పడేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆరెంజ్ అలర్ట్ ను కూడా జారీ చేసింది. అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఫోకస్ చేస్తూ ఎక్కడైతే భారీగా నష్టం జరిగేటటువంటి ప్రమాదాలు ఏర్పడేటటువంటి సందర్భాలు ఉన్నాయి, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యేటటువంటి ప్రాంతాలు, అదేవిధంగా రైతాంగము పంట నష్టం జరిగేటటువంటి పరిస్థితులు ఖచ్చితంగా అక్కడ ఫోకస్ చేసి ఉన్నటువంటి ప్రజలను కూడా అప్రమత్తం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. సింగరేణి కార్మికులకు దసరా కానుక 796 కోట్లు బోనస్ గా ప్రకటించిన ప్రభుత్వం ఒక్కొక్కరికి 1,90,000, ఒప్పందం కార్మికులకు 5,000 చొప్పున వివరాలు వెల్లడించిన డిప్యూటీ సీఎం భట్టి. ఖచ్చితంగా ఈనాడు ఏదైతే సింగరేణి కార్మికుల ద్వారా తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం కూడా అదే విధంగా ఉంటది కాబట్టి ఆ ఆదాయంలో కూడా వాటా ఇస్తూ ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా హర్షించదగ్గ విషయం. ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అందరం కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఉన్నటువంటి అక్కడ సింగరేణి కార్మికులు అక్కడ ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. సో వారికి బోనస్ గా మరి 1,90,000 రూపాయలు ఇవ్వడం చాలా సంతోషదగ్గ విషయం. సో కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలి. ఉన్నటువంటి ఆ సింగరేణి కార్మికుల ద్వారా తెలంగాణ రాష్ట్రానికి అదేవిధంగా బొగ్గును సరఫరా చేసే విధంగా ఎంతో ఆదాయాన్ని సమకూర్చుతారు కాబట్టి వాళ్ళు ప్రాణ నష్టం జరిగినా కానీ, ఈనాడు వాళ్ళు ఆరోగ్యాలు క్షీణించిపోయినా కానీ ఈనాడు సింగరేణి కార్మికులు ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా సింగరేణి కార్మికులు కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి హెల్త్ బెనిఫిట్స్ కూడా వాళ్ళకి రావాలని చెప్పేసి కోరుకుందాం. హైడ్రాకు పూర్తి స్వేచ్ఛ, 169 మంది అధికారులు, 964 మంది అవుట్సోర్సింగ్ సిబ్బంది కేటాయింపు. ఒక్కొక్కరి మొత్తం సీకులు అవినీతి అధికారులు వాళ్ళని భర్తం పట్టాలి. రేవంత్ రెడ్డి గారు, నేను మీకు రిక్వెస్ట్ చేస్తాను, ఈనాడు అవినీతి అధికారుల వల్ల తెలంగాణ రాష్ట్రం ఈ విధంగా తయారైంది. అవినీతి అధికారుల ఆస్తులు జప్తు చేయాలి. ఎక్కడైతే FTL జాగాలలో కబ్జాలు చేసి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసి చూసి చూడనట్టుగా వ్యవహరించి ఉన్నట్టు మామూలు మత్తులో అధికారులు ఉన్నారో వాళ్ళ వల్ల ఈ నిర్లక్ష్యం, చెరువులు కబ్జాలైనాయి కాబట్టి ఉన్నటువంటి అధికారుల మీద చర్యలు తీసుకొని వాళ్ళ ఆస్తులు జప్తు చేయాలి. అప్పుడు ఇంకో ఏ అధికారి చేయకుండా ఉంటాడు. ఇది ఈ స్టైల్లో చేస్తేనే ఇంకో అధికారి తప్పులు చేయకుండా ఉంటాడు. ఖచ్చితంగా మీరు దీనిపైన నిర్ణయం తీసుకోవాలి. అధికారుల మీద చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలి వాళ్ళని. టోటల్ ట్రాన్స్ఫర్ కాదు, డ్యూటీల నుంచే సస్పెండ్ చేయాలని చెప్పేసి కోరుతాను. ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఆగంగానికి ముఖ్యంగా అధికారులే కారణము, వారి నిర్లక్ష్యమే కారణము. ఉన్నటువంటి అవినీతి నాయకుల సొమ్ము కాశపడి, అవినీతి నాయకులు ఇచ్చేటటువంటి లంచాలకు ఆశపడి ఇష్టం వచ్చినట్టుగా విచ్చలవిడిగా పర్మిషన్లు ఇవ్వడము, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చేసినా అక్కడ ఏమాత్రం స్పందించకపోవడం అది మనం చూసుకోవచ్చు. వారి వల్ల ఈనాడు తెలంగాణ రాష్ట్ర ఆదాయానికి కూడా గండిపడ్డది.
రైతులకు సన్న ఓట్లపై 500 బోనస్ ఇవ్వాలని నిర్ణయం. 3 వర్సిటీలకు పేర్లు మారుస్తూ ఏదైతే కేబినెట్ మీటింగ్ జరిగిందో నిన్న మంత్రివర్గంలో, సో దాంట్లో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. తెలంగాణ కేబినెట్ నిర్ణయాలు వెల్లడించిన మంత్రులు. హైడ్రాకు పూర్తి స్వేచ్ఛ ఉండేలా నిబంధనలు సడలిస్తూ తెలంగాణ కేబినెట్ నిర్ణయించింది. హైడ్రాకు అవసరమైన సిబ్బందిని వివిధ విభాగాల నుంచి డిప్యుటేషన్ పై కేటాయించనున్నారు. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో జరగాలి రేవంత్ రెడ్డి గారి. తెలంగాణ రాష్ట్ర గ్రామీణ ప్రాంతాలలో కూడా చెరువులు కబ్జాలు అవుతున్నాయి కాబట్టి అన్నింటినీ మనం మరలా వెలికి తీయాలి, ఆ రెవెన్యూను పరిశీలించాలి, ఆ చెరువు రికార్డ్స్ ని పరిశీలించాలి, ఎన్ని ఎకరాలు ఉంది, ఇప్పుడు ఎంత కబ్జా అయింది, ఎంత జప్తు చేయాలి, ఎలా జప్తు చేయాలి, ఎవరు కబ్జా చేసినారు, ఆ కబ్జాకి గల కారణాలు ఉన్నటువంటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. అప్పుడే పూర్వ వైభవం తెలంగాణ రాష్ట్రానికి, చెరువులకు కూడా పూర్వ వైభవం వస్తుంది. 169 మంది అధికారులు, 964 మంది అవుట్సోర్సింగ్ సిబ్బంది కేటాయింపు చేయాలని నిర్ణయించారు. ముఖ్యమంత్రి రేవంత్ అధ్యక్షతన తెలంగాణ మంత్రివర్గ సమావేశం జరిగింది. భేటీ అనంతరం కేబినెట్ నిర్ణయాలను మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాకు వెల్లడించారు. చెరువులు, కుంటలతో పాటు ప్రభుత్వ స్థలాలను అడ్డగోలుగా ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకునేలా హైడ్రాకు అధికారాలు ఇవ్వనుంది. ఇంకోవైపు ఎన్నికల హామీ మేరకు రైతులకు సన్న వడ్లపై 500 బోనస్ ఇచ్చే అంశంపై కూడా మంత్రివర్గం చర్చించింది. చర్చలకు కాదు, మీరు ఇచ్చిన హామీయే అది నెరవేర్చాలి. మీరు రైట్ చేస్తే రైట్ అని చెప్తాం. ఈనాడు జర్నలిస్టులు అయితేనేమి, రిపోర్టర్లు అయితేనేమి చేసిన మంచి పనిని చూపిస్తాం. ప్రజలకు ఇవ్వాల్సినటువంటి మీరు ఇచ్చినటువంటి హామీలను కూడా ఖచ్చితంగా నెరవేర్చాలి. సన్న ఓట్లపై సమీక్ష నిర్వహిస్తాము, ఇంకా చేస్తాము అన్నట్టు కాదు, ఇవ్వాల్సిందే. ఎందుకంటే మీరు హామీ ఇచ్చినారు, ఖచ్చితంగా అది ఇవ్వాలి. ఏదైతే ప్రజలకు అవసరం లేనటువంటి హామీలు ఇస్తారో ఈనాడు మీరు అటువంటి హామీలను కాదు, ప్రజలకు అక్కరకు వచ్చేటటువంటి హామీలను ఇయ్యని రైతాంగాన్ని ఆదుకోండి ముందుగాల. బోనస్ ఇచ్చే అంశంపై కూడా మంత్రివర్గం చర్చించింది. సన్నవడ్లపై 500 బోనస్ ఇచ్చే అంశంపై కూడా మంత్రివర్గం చర్చించింది. ఈ ఏడాది నుంచే సన్నవడ్లపై బోనస్ ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. దీంతో పాటు 3 యూనివర్సిటీల పేర్లు మార్చుతూ ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో. హైడ్రా బుల్డోజర్లకు పెరిగిన స్పీడ్, సుచిత్రలో నాలా ఆక్రమణ కూల్చివేత, హుస్సేన్ సాగర్ ఆక్రమణలపై తదుపరి దృష్టి, హుస్సేన్ సాగర్ చుట్టూ కట్టడాలపై ఫిర్యాదులు, జలవిహార్ చట్టబద్ధంగానే ఉందన్న డైరెక్టర్. సో ఎక్కడైతే ప్రజలు కూడా స్థానికంగా ఉండేటువంటి ప్రజలు కూడా ఉన్నటువంటి స్థానికంగా ఎక్కడైతే కబ్జాలైన వాళ్ళు కూడా రికార్డ్స్ హైకోర్టులకు వెళ్ళడం, అధికారులకు రికార్డ్స్ సమర్పించడం జరుగుతుంది. సో ఆ విధంగా అయితే జలవిహార్ పైన కూడా కొంచెం వివరణ రావడంతోనే సో అది హైడ్రా కమిషన్ దృష్టికి వెళ్ళింది. సో అది చట్టబద్ధంగానే ఉందన్నట్టుగా వివరణ కూడా ఇవ్వడం జరిగింది. జానీ మాస్టర్ కు 14 రోజుల రిమాండ్, అత్యాచారం అంగీకరించినట్టు రిమాండ్ రిపోర్ట్, చంచల్గూడ జైలుకు తరలింపు. రిమాండ్ రిపోర్ట్ లా అంగీకరించినట్టే రాస్తారు కానీ దాన్ని నిజ నిర్ధారణ చేసుకోవాలి. రిమాండ్ పైన వెళ్ళినటువంటి బెయిల్ వచ్చినాక సో దాని నిజ నిర్ధారణ ఏంది, కోర్టులో ఏ విధంగా తన సాక్ష్యాధారాలు పోలీసులు సమర్పించినారు, సో అది ఫేకా నిజమా అనేది కొంచెం టైం ఉంటుంది, ఆలోచించాల్సిన విషయం ఉంటుంది. సో ఉన్నటువంటి జానీ మాస్టర్ తరఫున లాయర్ కూడా బెయిల్ పిటిషన్ కూడా వేసే క్రమంలో మరి ఏ విధమైనటువంటి జానీ మాస్టర్ తరఫున కూడా తను వాదించేటటువంటి అవకాశం ఉంది కాబట్టి సో ఆ కేసు ఏ విధంగా ముందుకెళ్తుందో చూసుకోవాలి.
సో ఇదే విషయంలో జానీ మాస్టర్ విషయంలో ఈనాడు అల్లు అర్జున్ ప్రస్తావన కూడా బయటికి రావడం జరుగుతుంది. సో తన వల్లనే ఈనాడు అన్యాయంగా జానీ మాస్టర్ ని జైల్లో వేయించడం జరిగింది. సో ఈ రెండు కొలిక్కి వస్తే అసలు ఏం జరిగింది, ఉన్నటువంటి తను కూడా జానీ మాస్టర్ కూడా వివరణ క్లారిటీ ఇవ్వాలి. సో అప్పుడు నిజ నిర్ధారణ ఏంది, మరి అల్లు అర్జున్ విషయం ఏంది, ఇది ఎందుకు ఇది ఇప్పుడు బయటికి రావడం జరిగింది అనేది కూడా తెలుస్తుంది. అప్డేట్. ప్రజావాణిలో 401 దరఖాస్తులు. సో ప్రజావాణి ఖచ్చితంగా ప్రజల గురించి ఆలోచించి ఉన్నటువంటి సమస్యలు ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్పేటటువంటి సమస్యలను స్వీకరిస్తూ వారి సమస్యను పరిష్కరించుకునే విధంగా వీరు కూడా డైరెక్ట్ ఎక్కడైతే ప్రజలు ఏ నియోజకవర్గాల నుంచి వస్తారో ఆ మండలాల నుంచి వస్తారో అక్కడ సమస్యలను అధికారులకి అప్పజెప్తూ సో దాన్ని పరిష్కరించే విధంగా కూడా అధికారులు త్వరలో చేయాలని చెప్పేసి కోరుతాం. సో ఇది ఓన్లీ స్వీకరణ, దరఖాస్తుల స్వీకరణ కాదు, ఆ సమస్య పరిష్కారం కూడా ఉండాలని చెప్పేసి కోరుతాం. అప్పుడే దానికి ఒక వాల్యూ ఉంటుంది. ప్రజావాణి అని చెప్పేసి ఉన్నది కాబట్టి ప్రజలకు న్యాయం చేస్తేనే దానికి ఒక అర్హత, దానికి రైట్స్, ఎథిక్స్ ఫాలో అవ్వాలి, అప్పుడే దానికి విలువ ఉంటుంది. సో ఓన్లీ ఇది న్యూస్ పేపర్ మాత్రమే పరిమితం కావద్దు, ప్రజాక్షేత్రంలో కూడా వెళ్ళి సమస్య పరిష్కరించాలి. కల్తీ నెయ్యి అంటూ కట్టుకథలు, భక్తుల మనోభావాలతో ఆడుకోవడం ధర్మమా? ఏళ్లుగా వస్తున్న సాంప్రదాయాన్ని కొనసాగించాం. డైవర్షన్ పాలిటిక్స్ లో చంద్రబాబు దిట్ట, మీడియా సమావేశంలో మాజీ సీఎం జగన్ ఆగ్రహం. సో ఆగ్రహానికి మీరు గురవుతారు, ఎందుకంటే తప్పు చేసిరా లేదా అది విచారణలో ఖచ్చితంగా తేలుతుంది జగన్ గారు. సో గత ప్రభుత్వం హయాంలోనే ఇది అప్పటి నుంచి నడుస్తుంది అన్నట్టుగా మరి వస్తుంది రిపోర్ట్లలో. సో అది ఏ విధంగా జరిగింది అధికారులు పర్యవేక్షించాలి కఠినంగా. ఎవరైతే ఈ కల్తీ నెయ్యికి పాల్పడ్డారో వారిపైన కూడా చర్యలు తీసుకోవాలి. మరి గత ప్రభుత్వం నిర్లక్ష్యం, అప్పుడు కాంట్రాక్టర్ ఎవరును, సో ఆ కాంట్రాక్టర్ పైన దయచేసి ఉన్నటువంటి దీన్ని ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన విచారణ చేపట్టాలి. ఏంటంటే హిందూ సాంప్రదాయాలు ఎంతో భక్తి భావనతోని అక్కడ తిరుమల దేవస్థానానికి ఎంతో మంది భక్తులు రావడం జరుగుతుంది. కానీ ఇలా లడ్డూ తయారీలో అవినీతికి పాల్పడి ఆ కల్తీ నెయ్యి ఉన్నటువంటి జంతువుల మాంసాలతోని ఆ లడ్డూ తయారీ చేసినారంటే హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. సో కఠినంగా వారిని శిక్షించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దోషులను వదిలేది లేదు, లడ్డూ ప్రసాదాన్ని సైతం జగన్ కల్తీ చేశారు. ఆగ్రహం వ్యక్తం చేసిన చంద్రబాబు ఇది క్షమించరాని నేరం, సిబిఐ విచారణ జరగాలి, ఖచ్చితంగా జరగాలి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. సో ఖచ్చితంగా బండి సంజయ్ గారు కూడా దీని మీద స్పందించారు కాబట్టి కేంద్రం కూడా స్పందిస్తుంది. సో ఉన్నటువంటి భారతదేశంలో అతి పవిత్రత కలిగినటువంటి ఆ పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం కాబట్టి కోట్లాది మందుల భక్తులు ఈనాడు ఈ లడ్డుపై ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వారిపైన ఆగ్రహానికి వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఈనాడు సిబిఐకి అప్పగిస్తూ నిజమైన దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతాను. లడ్డూ కల్తీపై దుమారం. సో దీనిపైన విచారణకు ఆదేశించిన ఏపీ సీఎం చంద్రబాబు నివేదిక ఇవ్వాలని సీఎంను కోరిన కేంద్ర హోంశాఖ కల్తీ జరిగిందని ఆలయ అధికారులు స్పష్టీకరణ. ఇప్పుడు స్పష్టీకరణ ఇస్తున్నారు. అప్పటి నుంచి మరి వైఎస్ఆర్సీపీ జగన్ గారు మరి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎందుకు బయటికి రానియలేదు దీన్ని? సో అసలు ఏం జరిగింది టోటల్ గా క్లారిటీగా బయటికి రావాలి, అన్ని విషయాలు ప్రజలకు తెలియాల్సిందే. ఈనాడు ప్రజల చందాలతోని, ప్రజలు ఇచ్చేటటువంటి డబ్బులతోని, ట్రస్ట్ల రూపంలో అయితేనేమి, హుండీల రూపంలో అయితేనేమి, ప్రజల డబ్బు ద్వారా ఈనాడు టీటీడీ నడుస్తుంది కాబట్టి ప్రజలకి ఖచ్చితంగా అందరూ సమాధానం చెప్పాలి అసలు ఏం జరిగిందని.
కల్తీ అంటూ బాబు కట్టుకథలు అని జగన్ ఆరోపణ. హైకోర్టుకు చేరిన కొవ్వు నెయ్యి వ్యవహారం ఆందోళనలో భక్తజనం. భక్తులే ఆడ ఆందోళన చెందేది, ఎందుకంటే ఆ విధమైనటువంటి కల్తీ నెయ్యి పదార్థాలతో తిని ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి, ఉన్నటువంటి ఆరోగ్యం క్షీణించిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా దోషులను శిక్షించాలని చెప్పేసి కోరుతాం. సో ప్రజలారా, రేవంత్ కి ఇది ఒకటి చూస్తాం. సీఎం రేవంత్ కూరట ఓటుకు నోటు కేసు బదిలీ కుదరదు, ఊహాజనిత అంశాలతో పిటిషన్ దాఖలు, కేసు వివరాలను రేవంత్ కు రిపోర్ట్ చేయొద్దు, ఏసీబీకి సుప్రీం ధర్మాసనం ఆదేశాలు. అయితే సీఎం రేవంత్ కూరట ఓటుకు నోటు కేసులో బదిలీ కుదరదు, స్థానికంగా ఉన్నటువంటి అక్కడ కోర్టులోనే విచారణ చేపట్టాలన్నట్టుగా మరి అక్కడ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఏసీబీకి సుప్రీం ధర్మాసనం కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. కాళేశ్వరంపై ప్రభుత్వం కట్టుకథలు, నిండు కుండల మల్లన్న సాగర్ హరీష్ రావు. కాళేశ్వరం డిజైనింగ్ సరిగా లేదని, అందుకే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందని కాంగ్రెస్ నేతలు చేస్తున్న విమర్శలపై బీఆర్ఎస్ పార్టీ నేత మాజీ మంత్రి హరీష్ రావు మరోసారి మండిపడ్డారు. నిండు కుండలా ఉన్న మల్లన్న సాగర్ ను చూస్తుంటే తనకు కడుపు నిండా అనుభూతి కలుగుతుందన్నారు. సో కడుపు నిండా అనుభూతి కలగవచ్చు, కానీ ఈనాడు కాళేశ్వరంలో ఏదైతే బాహుబలి మోటార్స్ల విషయంలో ప్రజాధనాన్ని ఖరాబ్ అయిపోయి నీళ్ళలో మునిగిపోయి ఖరాబ్ అయిన విషయం తెలిసిందే, కోట్ల రూపాయలు దుర్వినియోగమే. సో దాని మీద కూడా మీరు వివరణ ఇవ్వాలని చెప్పేసి కోరుతాను హరీష్ రావు గారు. సో మీ వల్లనే ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు నీళ్లు తాగుతున్నారు, ఈనాడు చెరువులలో జలకళలు వస్తున్నాయి, ఈనాడు అదే విధంగా రైతులు మోటార్లు బంద్ చేసి మీరు పాలించే కాలువల వల్లనే వాళ్ళ పంటలు పండుతున్నాయి అనుకోవచ్చా? ఒకసారి చూసుకోవాలి, మీ కాలువల వల్ల ఏ రైతుకు పంటలు పండుతున్నాయి? మోటార్లు బోర్లు వేసుడే బంద్ చేస్తారు కదా రైతులు ఈనాడు. మీ కాలువల వల్ల నీళ్లు వస్తున్నాయంటే మోటార్లు వేసుకునేందుకు బోరు బండులు ఉండడు ఎందుకు? ఒకసారి చూడండి, చెప్పండి మరి దాని మీద క్లారిటీ అని. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈనాడు జనశక్తి దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.